అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇది మొన్నటి వీడియో. వీడియో పెట్టడానికి కొంచెం ఆలస్యమైంది, ఏమనుకోవద్దని. ఎందుకంటే మేము మొన్న పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికని ఉదయాన్నే వెళ్ళాం. ఆ రోజు బస్సు ఏడు గంటలకు ఉంటుంది పెంచలకోనకు వెళ్ళేది, లేకపోతే తొమ్మిది గంటలకు ఉంటుంది. ఉదయాన్నే వెళ్ళి స్వామివారిని పన్నెండు లోపలే దర్శించుకోవాలని బయలుదేరి వెళ్ళాం. ఏడు గంటలప్పుడు ప్రకృతి అందాలు చాలా బాగా రమణీయంగా ఉంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుందామని ఇలా వీడియో తీశాను. ఎందుకంటే మీకు అందరికీ చెప్దామని, ఎవరికన్నా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, కొంతమంది వెళ్ళే వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం యూస్ఫుల్గా ఉంటుందనుకొని చెప్తున్నాను. డైరెక్ట్ బస్సుకు వెళ్ళినా మనం పదకొండు గంటలకంతా అక్కడికి వెళ్తాము. లేదంటే మనం రా కడప నుంచి రాజంపేటకు వెళ్ళి అక్కడి నుంచి రాజ రాజంపేట నుంచి రాపూర్కి మరొక బస్సుకి ఎక్కి మళ్ళా రాపూర్ నుంచి పెంచలకోనకు ఒక బస్సుకి ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా మూడు బస్సులు మారినా అంతే. లేదంటే ఇది డైరెక్ట్గా మనకి ఇక్కడే సీట్లు దొరికి బాగుంటుంది కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్లో వెళ్ళి చూసుకొని రావడానికి, ఆ నరసింహస్వామిని దర్శించుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలతో మనం ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు పొందాలని, అందులో మేముండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఈ ఫే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నరసింహస్వామి పెంచలకోనలో స్వయంభువుగా వెలిశారు. ఎలా అంటే నరసింహస్వామి తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి ఇద్దరికీ తిరుమల కొండ కావాలనిపించిందంట. అప్పుడు ఆ కొండను నేను ఉంటానంటే నేను ఉంటానంటే ఆహా ఇది నాకు కావాలి నువ్వని వెంకటేశ్వర స్వామి అక్కడి నుంచి ఒక్కసారి చిన్నగా అలా నెట్టారంట. అక్కడి నుంచి నరసింహస్వామి తిరుమల కొండ నుంచి ఆ ఒక చిన్న తోపుకు వచ్చి ఆ కొండ మీద పడి కొండను చీల్చుకుంటూ కిన్ ఆయన నడుములో ఉండే కత్తి వర ద్వారా చీల్చుకుంటూ ఏడు కొండల కింద స్వామివారు వచ్చి అక్కడ వెలిసారంట. అప్పుడు ఆయనను చూసి ఆయన కోపావేశాన్ని తగ్గించడానికి ఆ తల్లి చెంచులక్ష్మీదేవి చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా అని హాస్యంగా పాట పాడి స్వామివారిని ఆట పట్టించిందంట. ఆయనకు అప్పుడు పక్కుని నవ్వొచ్చి ఆయన ఆ తల్లిని నచ్చి వివాహం చేసుకోవడానికి ఆయన సిద్ధపడి సరే అని అక్కడే ఉన్నారంట. ఆ విధంగా స్వామివారు చెంచులక్ష్మీదేవిని చేసుకున్నారు.
అప్పుడు కొద్ది రోజులకి ఆమెను పెళ్ళాడిన వార్తను నారద మహర్షి ఆ ఆదిలక్ష్మీదేవికి చెప్పగా, ఆదిలక్ష్మీదేవి కూడా నా స్వామిని ఎలా చేసుకుంటావని అడగడానికి, స్వామిని నిలదీయడానికి వచ్చింది. వాళ్ళిద్దరూ అడిగేటప్పుడు స్వామి వచ్చి లక్ష్మీదేవిని అడిగినప్పుడు అప్పుడు అసలు విషయం బయటపడిందంట. స్వామివారు అప్పుడు నారాయణమూర్తిగా, అమ్మవారు లక్ష్మీదేవిగా ఉన్నప్పుడు ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు ఈ భూమికి జయ విజయులు ఏదో కష్టం కలిగించారంట. అప్పుడు స్వామివారికి కోపం వచ్చి ఈ విధంగా చేసినందుకు మీరు ఏడు జన్మలు తపస్సన్నా చేయండి, లేదా మూడు జన్మలు నన్ను తిడుతూ అన్నా ఉంటే మీకు విముక్తిని ప్రసాదిస్తాను అన్నాడంట. అలా అయితే స్వామి, మేము ఏడు జన్మలు నిన్ను చూడకుండా ఉండలేము, తిడుతూ అయినా మూడు జన్మలకు నీ దగ్గరికి చేరుకోవాలి అని అందులో ఒకడైనటువంటి ఈ జయ విజయుల్లో ఒక వ్యక్తి హిరణ్యకశిపుడుగా మారి ఆ స్వామిని రోజు ఉంటే నాకు చావు ఏ విధంగా రావాలని ఆయన పూజ చేసి తపస్సు ద్వారా కోరుకున్నారంట. పగలు కానీ రాత్రి కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం అవి పగలు కానీ రాత్రి కానీ నన్ను చంపకూడదు, మధ్యాహ్నం కానీ ఇంట కానీ బయట కానీ ఎప్పుడూ నన్ను ఎవరు యక్షులు కానీ కిన్నెరలు కానీ మనుషులు కానీ దేవతలు కానీ ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ ఎవరు నన్ను ఏమీ చెయ్యకూడదని స్వామి దగ్గర వరం తీసుకున్నాడంట. ఆ వరం తీసుకున్నందుకు అప్పుడు ఏం చేయాలని ఒక యోచన చేసి ఆయన భార్యను ఎత్తుకొని వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నారద మహర్షి ఇలా చెయ్యకూడదు, తప్పు అని చెప్పి ఆమెను తెచ్చి ఆ మునుల ఆశ్రమంలో పెట్టి ఆ బిడ్డకు పుడుతూనే నారాయణ నారాయణ మంత్రం చెవిలో చెప్పారంట. ఆ మంత్రం ప్రకారము ఆయన భక్త ప్రహ్లాదుడు ప్రతిరోజు నారాయణ మంత్రమునే జపించి ఈయన నేనే దేవుడిని నన్నే అని హిరణ్యాక్షుడు చెప్పినా ఆ బిడ్డ అయినటువంటి భక్త ప్రహ్లాదుడు ఒప్పుకోక స్వామివారిని అందుకలడు ఇందు లేడని దేవుడిని అంటారా అని అడిగినప్పుడు స్వామివారి అవతారం ఉద్భవించిందంట. ఎక్కడి నుంచి పుట్టకూడదంటే స్వామి స్తంభంలోంచి పుట్టి స్వామి ఈ నరసింహావతారము ఎత్తి నరసింహస్వామిగా అవతరించి ఆయనను ఏ అస్త్రము ద్వారా కానీ ఏ ఇంటి లోపల ఇంటి బయట కానీ ఏ విధంగా సంహరించకూడదని కోరుకున్నాడో అదే విధంగా ఆయనను ఎత్తుకొని ఏ పీఠం మీద పెట్టకూడదన్నారని స్వామివారి రెండు కాళ్ళ మీద పెట్టుకొని తన చేతి గోర్లతో అతని పొట్టను చీల్చి అందులోని పేగులను తీసి సంహరించి హిరణ్యాక్షుడిని స్వామివారు అక్కడ నుంచి వచ్చారు. అప్పుడు ఆ తర్వాత స్వామివారు కోపోద్రిక్తులై దేవతలు ఆపినా ఎవరు ఆపినా లేకుండా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ స్వామిని చల్లార్చడానికి, తల్లి తపస్సు చేయడానికి మనసు ఏకాగ్రత కోసమని తన గుండెల్లోని తీసి ప్రేమను ఒక చెట్టుగా పెట్టిందంట. దానిని ఆ చెంచులు ఉండే స్థలం నుంచి పీకి తిన్నారు. ఆమె చెంచులక్ష్మి. ఇప్పుడు దాకా కథ విన్నారు కదా స్వామివారిది పెంచలకోన విశిష్టత గురించి, అక్కడ ఉండే విశేషాల గురించి. రెండో part please like and share, subscribe please.